అస్మద్గురుభ్యో నమః. మనము శ్రీరాముని వంశానికి చెందినటువంటి ఖట్వాంగ మహారాజు యొక్క జీవిత చరిత్రను తెలుసుకుంటూ ఉన్నాం. ఖట్వాంగ మహారాజు తనకు ముహూర్త కాలంలో ఆయుర్దాయం తీరిపోతున్నదని తెలుసుకొని వెంటనే భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాడు. ఈ విధంగా తలంచి ఖట్వాంగ మహారాజు అజ్ఞాన జనితమైన దేహాత్మ బుద్ధిని త్యజించిన వాడై నిత్య సేవక భావంతో భగవత్ సేవలో నెలకొన్నాడు. ఖట్వాంగుడు తలచినట్లుగా ఈ జగత్తు ఒక గంధర్వ నగరము వంటిది. పర్వత ప్రాంతాల గుండా విమానంలో ప్రయాణిస్తున్నప్పుడు భవంతులతో గోపురాలతో నిండినట్టి గంధర్వ నగరము ఒక్కొక్కప్పుడు కనిపిస్తుందని చెప్పబడుతుంటుంది. అటువంటి గంధర్వ నగరం పట్ల లౌకికుడు పరమ ఆసక్తుడవుతాడు. దేహాత్మ బుద్ధియే దానికి కారణం. కానీ ఖట్వాంగ మహారాజు అటువంటి వాడు కాడు. అతడు సాక్షాత్తుగా గొప్ప చక్రవర్తి, సర్వ సౌఖ్యాలు తన దగ్గరే ఉన్నట్టివాడు. లౌకికుడు కాకపోవడం వలన అతడు భార్యాపుత్రుల ఎడ, రాజ్యాదుల ఎడ, ధన సంపత్తుల ఎడ ఆకర్షితుడు కాలేదు. తనకు ఉన్నట్టి ధనాన్ని అతడు కృష్ణ భక్తిలోనే వినియోగించేవాడు. ఆ విధంగా కృష్ణ భక్తి భావనాయుతుడైన మహనీయునిలో సమస్త సద్గుణులు వెల్లివిరుస్తాయని శాస్త్రవచనం. అందుకే దేవతలు కూడా అతని సహాయాన్ని అర్థించారు. దేవతలకు సహాయం చేసి ఖట్వాంగుడు ప్రతిఫలంగా తనకు మిగిలిన ఆయుర్దాయాన్ని గురించి తెలుసుకోగలిగాడు. ఆ సమయంలో అతనికి మిగిలిన ఆయుర్దాయం కేవలము ముహూర్తకాలమే. అయినా పరమభక్తుడైన అతడు వెరువక జీవితాంతం తాను ఆచరణలో పెట్టినట్టి కృష్ణ భక్తి భావనను ఇప్పుడు సంపూర్ణ రీతిలో ఆచరించిన వాడై దేవదేవుని చరణకమలాల చెంత ఆత్మసమర్పణం చేసుకొని తరించాడు. ఈ విషయాన్ని పరీక్షిత్తుకు వివరించిన శుకదేవుడు అతనితో, రాజా, ఖట్వాంగుడు ముహూర్తకాలంలోనే సమస్తాన్ని త్యజించి అభయప్రదమైన హరిపాద ఆశ్రయాన్ని పొందగలిగాడు. మరి నీకు భయమేమిటి? ఇంకా నీకు 7 రోజుల ఆయుర్దాయం మిగిలి ఉన్నది కదా. జీవిత లక్ష్యాన్ని సాధించగలిగే అన్ని కార్యాలను ఆ సమయంలో నీవు చేయవచ్చు అని అన్నాడు. అంటే భగవత్ప్రాప్తికి ఖట్వాంగునికి ముహూర్తకాలమే మిగిలి ఉంటే పరీక్షిత్తుకు వారం రోజులు ఉంది. ఇక్కడ ముఖ్య విషయం ఏమిటంటే వారికి మిగిలిన ఆయుర్దాయం ఎంత ముందే తెలిసిపోయింది. అటువంటి మహనీయులు ఎంతోమంది ఉన్నారు. ఒకవేళ తెలిసిన మిగిలిన సమయంలో భగవత్ప్రాప్తి మార్గాన్ని బోధించి ఆ త్రోవలో నడిపించే సాధు మహాత్ముడు ఎక్కడ కనిపిస్తాడు? కానీ యథార్థ జీవనంలో జీవనకాలం ఎవరిది ఎంతనో ఎవరికి తెలియదు. శాస్త్రాలలో తెలుపబడినట్లు జీవుని జన్మతో పాటే మరణం కూడా నిర్ణయించబడుతుంది. కానీ అది తారసిల్లే వరకు దాని ఆనవాలే చిక్కదు. కానీ భక్తులు మాత్రము గడిచిపోయే కాలాన్ని జాగ్రత్తగా గమనిస్తూ చాకచక్యంగా తమ ఆత్మ బాధ్యతలను, తమకు లభించిన గురు ఉపదేశాలను నెరవేర్చే కార్యక్రమంలో నిమగ్నులై ఉంటారు. అంటే వారు భగవత్ప్రాప్తికి, భగవద్ధామ పయనానికి సదా సిద్ధపడే ఉంటారు. అందుకే పరీక్షిత్తు చింతించిన అవసరం లేదని శుకదేవ గోస్వామికి పలికారు. దీనిని బట్టి చూస్తే భగవత్ప్రాప్తికి ఎంతో సమయము అవసరం లేదని తెలుస్తున్నది. కానీ భగవత్ప్రాప్తికి మార్గదర్శనం చేసే మహనీయుని ఆశ్రయం మాత్రము తప్పకుండా మనకు కావాలి. భగవద్భక్తుల కరుణ లభిస్తే భగవత్ప్రాప్తి సులభంగా కలుగుతుంది. అది మానవులకే కాదు, జంతువులకు కూడా లభిస్తుంది. దీనికి సంబంధించిన అద్భుతమైన కథ మనకు చైతన్య చరితామృతంలో తెలుస్తుంది. శ్రీ చైతన్యులు బృందావనం నుండి పూరి జగన్నాథ క్షేత్రానికి తిరిగి రాగానే స్వరూప దామోదర గోస్వామి ఆ శుభవార్తను బెంగాల్లోని భక్తులకు తెలియజేశారు. ఆ విషయాలను మరి ఒక సంచికలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరి ఓం తత్సత్.